Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్లో ఇప్పటికే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ పైన కేసు నమోదైనటువంటి విషయం తెలిసిందే. పంజాగుట్ట పిఎస్లో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పైన కేసు నమోదై వారు విచారణ కూడా ఒక్కొక్కరుగా హాజరవుతున్నటువంటి సందర్భంలో తాజాగా మరొక ఇనిషియేట్ తీసుకుంది. సైబరాబాద్ పరిధిలో కేసులు ఒక్కొక్కటిగా కొనసాగుతున్నటువంటి సందర్భంలో ఈ యొక్క సైబరాబాద్ పరిధిలోని మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో సినీ సెలబ్రిటీస్ హీరో హీరోయిన్స్ పైన కూడా ఎఫ్ఐఆర్ నమోదైంది. దీంతో ఒక్కసారిగా సినీ ఇండస్ట్రీలో కూడా ఉలిక్కిపడేటువంటి అంశంగా మారింది. ప్రముఖంగా ఉన్నటువంటి హీరోయిన్లు హీరోల పైన ఆరుగురు పైన కూడా ఎఫ్ఐఆర్ నమోదైంది. ఎఫ్ఐఆర్ మియాపూర్ పోలీసులో ఎఫ్ఐఆర్ నెంబర్ చూస్తే 393/2025 ఎఫ్ఐఆర్ నెంబర్. అదేవిధంగా సెక్షన్ 318/4, 112 read with 49 BNS 3 3/A 4 TSGA 66 DITA 2000 2008 act కింద వీరందరిపైన ఎఫ్ఐఆర్ నమోదవడం జరిగింది. సో వీరందరినీ లిస్ట్ అవుట్ కూడా చేస్తూ ఒక ఎఫ్ఐఆర్కి అయితే మన చేతిలో ప్రస్తుతానికి ఉంది. ఎఫ్ఐఆర్ కాపీ కూడా పూర్తిగా ఉంది. ఎవరెవరి పేర్లు దీంట్లో మెన్షన్ అయినట్టు కూడా ఉన్నాయో కూడా పూర్తి వివరాలు మనం చూద్దాం. సో ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే ఇప్పటికే పంజగుట్టలో 11 మంది పేర్లు నమోదైనటువంటి విషయాన్ని మనం చూసాం. వీరితో పాటుగా మరొక 17 మంది 18 మంది ఇన్ఫ్లుయెన్సర్లు మియాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ అయింది. వారితో పాటుగా ఈ సినిమా యాక్టర్స్ హీరో హీరోయిన్గా ఉన్నటువంటి వారు ఆరుగురు, వారిపైన కూడా కేసు నమోదైంది. వారి పేర్లు ఒకసారి చూద్దాం. ముందటగా రానా దగ్గుబాటి హీరో, తనపైన కూడా ఈ యొక్క ఎఫ్ఐఆర్లో పేరు నమోదైంది. అలాగే ప్రకాష్ రాజ్ నటుడు, మనందరికీ తెలిసినటువంటి సుపరిచిత నటుడు, ఆ ప్రకాష్ రాజ్ పైన కూడా అంటే ఏ కేసు ఏ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేశాడో దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఈ ఎఫ్ఐఆర్లో నమోదు చేయడం జరిగింది. దా పర్పస్లో పేరును కూడా చేర్చారు ప్రకాష్ రాజ్ మీద. నెంబర్ 3 విజయ్ దేవరకొండ, హీరో విజయ్ దేవరకొండ మనందరికీ తెలిసిందే, అతని పైన కూడా కేసు నమోదైంది. మంచు లక్ష్మి, మంచు మోహన్ బాబు కుమార్తె మంచు లక్ష్మి పైన కూడా కేసు నమోదైంది. అలా విధంగా ప్రణీత, హీరోయిన్ ప్రణీత తన పైన కూడా కేసు నమోదైంది. నిధి అగర్వాల్, హీరోయిన్ నిధి అగర్వాల్ పైన కూడా ఈ ఎఫ్ఐఆర్లో పేరు నమోదైంది, వీళ్ళు బెట్టింగ్ యాప్స్ని ప్రమోషన్ చేసినట్టుగా. అదే కాకుండా మిగతా 18 మంది ఎవరైతే ఉన్నారో వారిపైన కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, ఆ పంజాగుట్టలో 11 మంది నమోదైన వాళ్ళు కాకుండా మిగతా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైతే ఉన్నారో వారు అనన్య నాగల్ల హీరోయిన్ తను కూడా నమోదైంది. శ్రీ హనుమంతు, శ్రీముఖి, యాంకర్ శ్రీముఖి తనపైన కూడా కేసు నమోదైంది. వర్షిని, ఈమె పేరు మీద కూడా ఈ ఎఫ్ఐఆర్లో పేరు నమోదైంది. వసంత కృష్ణన్, శోభా శెట్టి, అమృత చౌదరి, నారాయణి పవన్, పవాని, నేహా పతాన్, పండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, హర్షసాయి, బయ్యా సన్నీ యాదవ్, శ్యామల, తేజ, టేస్టీ తేజ, రీతు చౌదరి. అదేవిధంగా చివరిగా బండారు శేషయాని సుప్రీత.
వీరందరిపైన కూడా ఇప్పుడు మియాపూర్లో కేసు నమోదైంది. దీంతో ఒక్కసారిగా సంచలనంగా మారింది. సినిమా హీరోయిన్లు హీరోల పైన కూడా ఇప్పటివరకు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ పైన కేసు నమోదవుతుంది, వారిపైన ఉచ్చు బిగుస్తుంది అనుకున్నటువంటి సందర్భంలో అంటే పెద్దవాళ్ళను పట్టించుకోరా, ఇంకా భారీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ప్రమోట్ చేశారుగా, వాళ్ళెందుకు కేసులు నమోదు చేయరంటూ కొంతమంది ప్రశ్నిస్తున్నటువంటి సందర్భంలో ఇప్పుడు వారిపైన కూడా పోలీసులకు ఒక వ్యక్తి కంప్లైంట్ చేయడంతో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. సో వారందరూ కూడా విచారణకు పిలుస్తారా? హీరో విజయ్ దేవరకొండతో పాటు అటు హీరోయిన్స్ ఎవరైతే ప్రణీత మిగతా వారు ఉన్నారో, శ్రీముఖి యాంకర్ కూడా ఉందో, వీరందరూ కూడా విచారణకు మియాపూర్ పోలీస్ స్టేషన్లో హాజరవుతారా? రానా దగ్గుబాటి కూడా ప్రకాష్ రాజ్ కూడా వచ్చి విచారణలో పాల్గొంటారా లేదా లీగల్గా ప్రొసీడ్ అవుతారా? ఏం జరుగుతుంది? ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు విష్ణుప్రియ యాంకర్, అదేవిధంగా టేస్టీ తేజ, ఇంకా కిరణ్ గౌడ్ అనేటువంటి వ్యక్తి విచారణకు వచ్చి విచారణలో పాల్గొని వెళ్ళినటువంటి సందర్భం. కానీ ఇక్కడ మియాపూర్ పరిధిలో ఉన్నటువంటి దానికి సంబంధించి ఇంకా అప్డేట్ అయితే ఏం లేదు. విచారణ నోటీసులు పంపించారా? నోటీసులకు వాళ్ళు ఏమైనా రెస్పాండ్ అవుతారా? అవుతే వారందరూ ఎప్పుడు పోలీస్ స్టేషన్కి వస్తారు? మియాపూర్ పోలీస్ స్టేషన్లో విచారణ కొనసాగిస్తారా అధికారులు, లేదా సీక్రెట్గా విచారణ కొనసాగిస్తారా? దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఏదేమైనా కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్కి సంబంధించినటువంటి దానిపైన ఉక్కుపాదం మోపుతున్నటువంటి తెలంగాణ పోలీసులు తాజాగా స్టార్ హీరో హీరోయిన్ల పైన కూడా కేసులు నమోదు చేయడం సంచలనంగా మారింది. ఒకవేళ వీరిని అరెస్ట్ చేసేటువంటి అవకాశం కూడా ఏమైనా ఉందా అనేటువంటి చర్చ కూడా ఇప్పుడు మొదలవుతుంది. ఇప్పటికే కొంతమంది social media influencers phone switch off పెట్టుకొని పరారీలో ఉన్నట్టుగా కనపడుతుంది. ఇప్పుడు స్టార్ ప్రముఖులు హీరో హీరోయిన్స్ కూడా కేసులో ఇన్వాల్వ్ కావడంతో మరి వారు విచారణకు వస్తారా, లేకుంటే వారు కూడా అందుబాటులో లేకుండా వెళ్తారా, వారిని అరెస్ట్ చేస్తారా అనేటువంటి ప్రశ్నలు అయితే ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.